న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరేః గంగాయానాధికాంతోయం ఆమలకాదౌషధం న తు. కార్తీకంతో సమానమైనటువంటి మాసం లేదు. శంకరునికి కూడా కష్టం వచ్చినటువంటి వేళ రక్షించగలిగిన శ్రీహరికి మించిన దైవం లేడు. గంగానది కంటే పవిత్రమైన జలము లేదు. ఉసిరికకి మించినటువంటి ఓషధీ గుణం కలిగింది మరొక వస్తువు లేదు అని దీని అర్థం. సర్వజ్ఞానప్రదం పుణ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ. ఈరోజు విశిష్టమైనటువంటి రోజు కాబట్టి దీపదానాన్ని చెయ్యాలి అని చెప్పారు. ఏమిటి దీపం యొక్క విశేషం? karthika masam స్పష్టంగా తెలియజేస్తుంది. దేనికైనా ఒక కథని ప్రాచీనులు ఎందుకు చెప్పారు అంటే ఈ పనిని చెయ్యాలి అనే అభిప్రాయాన్ని బలీయంగా కలిగించడానికి కాదు. అలా జరిగి జరిగిన ద్వారి ద్వారా ఒక విశేషాన్ని గమనించి దాని ద్వారా వచ్చినటువంటి నీతిని బాగా అర్థం చేసుకుని ఆ ఆనందాన్ని మేము ఎందుకు ఒక్కళ్ళం పొందాలి, పది మందికి తెలియజేస్తే పది మంది సుఖిస్తారు కదా అనేది వాళ్ళ ఊహ. అంచేత దీపం యొక్క విశేషాన్ని తెలియజేస్తూ ఈ కథని ఇదిగో ఈ రోజున తెలియజేస్తారు. కావేరీ నదీ తీరంలో శివశర్మ అని ఒక ఆయన నివసిస్తూ ఉండేవాడు. శివశర్మ ఆయన పేరు. తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్త ఉత్తిష్ఠేత్, తెల్లారుజామున లేచేవాడు. చక్కగా కావేరీలో స్నానాన్ని చేసేవాడు. అఘమర్షణ సూక్తాల్ని చదువుకుంటూ స్నానాన్ని చేసేవాడు. ఆయన చేసి ఒడ్డుకొచ్చేవాడు. ఆ సూర్య ఉదయానికి ముందు వచ్చేటటువంటి ఉషఃకిరణాలు ఏవైతే ఉన్నాయో అప్పటికే అమోఘమైనటువంటి అర్ఘ్య ప్రదానాన్ని చేసి సూర్యుడికి స్వాగతాన్ని చెప్పేవాడు ఆయన. లోకంలో ఎక్కడైనా మన ఇంటికో చుట్టం వస్తారని తెలిస్తే ఆయన రావడాన్ని ఎదురు చూస్తూ మనం ఇంటి ముందే నిలబడి అల్లంత దూరంలో ఆయన కనిపించాడన్నప్పుడు ఎదురెళ్ళి స్వాగతాన్ని చేస్తే ఎంత ఆనందపడతాడు. అదే ఆయన ఇంటికి వచ్చిన తర్వాత నాలుగు సార్లు తలుపు చప్పుడు చేసిన తర్వాత ఇప్పటివరకు ఇక్కడే ఉన్నామండి, ఇప్పుడే లోపలికి వెళ్ళామంటే ఆయన నమ్ముతాడా?
అలా సూర్య ఉదయానికి పూర్వమే ఆ సూర్యునికి అర్ఘ్యాన్ని విడిచి రావయ్యా యువతలకి అని ప్రార్థిస్తే సూర్యుడు ఎంత ఆనందపడతాడు. పైగా ఇంకోటి, సూర్య ఉదయం కానీయకుండా మందేహులనే పేరు కలిగినటువంటి రాక్షసులు ఏనాడు అడ్డుపడతారు సూర్యరథానికి. అటువంటి సందర్భంలో సూర్యుడు అయో ఇలా అడ్డుపడ్డారేమిటి అని అనుకున్నటువంటి వేళ సూర్య జపాన్ని చేసి, అంటే గాయత్రీ మంత్రాన్ని చదివి ఆ అర్ఘ్యజలాన్ని కానీ విడిచినట్లయితే ఈ అర్ఘ్య జలం విడిచినటువంటి శక్తి ద్వారా, గాయత్రీ మంత్ర శక్తి ద్వారా సూర్యునికి మందేహ రాక్షసులు బలాన్ని తగ్గిన వాళ్ళై బలహీనులై తొందరగా సూర్యరథానికి అడ్డు తొలగిపోతారు. అంతే కదా. ఎక్కడైనా ఎవరైనా ఓ పనిని చేయబోతూ ఉంటే పది మంది అడ్డుకుంటే పది మందిని అడ్డుకోవడానికి వంద మంది కానీ వచ్చినట్టయితే వాళ్ళ సంఖ్య హెచ్చు అని తెలిసి పది మంది ఎలా తొలగిపోతారో అలా సూర్య రథానికి అడ్డుగా మందేహులనే రాక్షసులుంటే ఆ రాక్షసుల బలం తగ్గడం కోసం గాయత్రి మంత్ర అనుష్ఠానాన్ని చేసి ఆ అర్ఘ్య జలాన్ని విడిస్తే వీళ్ళు బలహీనులై తొలగిపోతారు. ఇలా ప్రతినిత్యం శివశర్మ చేసేవాడు. ఆ సంధ్యావందనం మొత్తం అంతా పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు కానీ ఇంటికి వచ్చేవాడు కాదు. ఇంటికి వచ్చి చేయవలసినటువంటి గ్రంథ పఠనాన్ని, అంటే ఆ రోజు చేయవలసినటువంటి గ్రంథాలు ఏమున్నాయో వాటిని జాగ్రత్తగా ధర్మశాస్త్రాల్ని చదువుతూ తన ఇంటికి ఎవరైనా వస్తే ఇది మంచి, ఇది చెడు, ఇది కాదు, ఇది అవును, ఈ రోజున ముహూర్తం బాగుంటుంది, ఆ రోజున సరైనది కాదు అని మంచి చెడులని కూడా విమర్శించి చెప్పేవాడు. ఈయనకు పుత్రుడున్నాడు. ఆ పుత్రుణ్ణి తల్లి గారాబం చేసింది. ఇది చాలా దారుణమైన విషయం. పిల్లలు చెడిపోతున్నారు, పిల్లలు చెడిపోతున్నారు అని అంటూ ఉంటుంది లోకం. ఆ చెడిపోవడం అనేది వాళ్ళంతట వాళ్ళు చెడిపోరు, చెడిపోయి పుట్టరు కూడా. పిల్లల్ని గారాబం ఎంత చేస్తే అంత తొందరగానూ పిల్లలు చెడిపోతారు. ఆ తల్లి లేకలేక కలిగినటువంటి పుత్రుడు అయ్యేసరికి గారాబం చేయడం ప్రారంభించింది. వాడు ఆ కారణంగా తల్లిని తండ్రిని ఇద్దరినీ లెక్క చేయకుండా మాట్లాడేవాడు. కార్తీక పురాణం ఎంత బాగా చెప్తుందో, ప్రతి ఇంట్లోకి తొంగి చూసి చెప్తోందా అన్నట్టుగా చెప్తుంది పురాణం ఎక్కడైనా సరే. అంచేతనే పురాణం మిత్ర సంహితం అంటుంది శాస్త్రం. ఓ మిత్రుడు మంచి హితబోధన ఎలా చేస్తాడో, ఇది మంచిదిరా అలా చేయకురా, అది చాలా మంచిదిరా, ఇది చెడ్డదిరా అని ఎలా చెప్తాడో ఉదాహరణతో అలా చెప్తుంది పురాణం.
అంచేత ఈ తల్లి చెడగొట్టేసినటువంటి పిల్లవాడు కాబట్టి వీడు నాన్నని లెక్క చేసేవాడు కాదు, అమ్మని లెక్క చేసేవాడు కాదు. బాల్యంలో ఉండేటటువంటి పిల్లవాడు కాబట్టి చిన్నతనం లేని వాళ్ళు సర్దిపుచ్చేసుకునేవారు. తల్లికి అసలు తన్ని తక్కువ చేస్తున్నాడనే ఊహ కూడా వచ్చేది కాదు, కారణం గారాబం ఆవిడే చేసింది కాబట్టి. తండ్రికి మాత్రం కొద్దిగా బాధ అనిపిస్తూ ఉండేది, పిల్లవాడు చెయ్యి జారిపోతున్నాడు అని. పది మందికి ఏదో మంచి మాటల్ని చెప్తూ పంచాంగాన్ని తీసి ఏవో జ్యోతిష ముహూర్తావళి నిర్ణయించేటటువంటి సందర్భంలో పంచాంగాన్ని లాగేసుకోవడం, నాన్న వెనక్కి వెళ్ళి జంధ్యాన్ని లాగేయడం, పిలక పట్టుకుని లాగుతూ ఉండడం, వచ్చిన వాళ్ళందరినీ నోటికొచ్చిన మాటలు మాట్లాడడం, ఇలా మెల్లగా పెరగసాగింది వాడిలో దౌష్ట్యం. దౌష్ట్యం అంటే దుష్టుని యొక్క లక్షణం కనిపించడం ప్రారంభించింది. చాలా బాధపడేవాడు శివశర్మ, అయ్యో లేక లేక కలిగిన కులవాడు, ఇతన్ని కాస్త ఈ తల్లిలా పాడు చేసేస్తుంది అని తల్లికి నాలుగైదు మార్లు చెప్పాడు, పద్ధతి ఇది కాదు అని. కానీ ఆ పిల్లవాడే పంచప్రాణాలుగా కలిగిన తల్లి అప్పటి వరకు అలా వినేది, కానీ మళ్ళీ యథాప్రకారంగానే ఆ పిల్లవాడు మెల్లగా దుష్ట సహవాసం చేశాడు. ఇది బాగా గుర్తుంచుకోవాలి ప్రతి తల్లిదండ్రి కూడా. సహవాసము అంటే స్నేహం కాదు, సహ అంటే కలిసి, వాసము అంటే తిరగడం. ఎందుకు పనిచేయనటువంటి పిల్లవానితో మనవాడు జత కట్టాడు అనుకుందాం, వాడి లక్షణాలు మీకు ఖచ్చితంగా వచ్చేస్తాయి. వాడి మాటలు వస్తాయి, వాడి చూపులు వస్తాయి, వాడి చేష్టలు వస్తాయి, వాడి లక్షణాలు వస్తాయి. వాడే వీడుగా అయిపోయి వాడు ఇద్దరు మనుషులుగా ఉన్నట్టుగా అయిపోతాడు. ప్రారంభంలోనే ఆ విధమైన సంబంధాన్ని తెగగొట్టేసినట్టయితే, కత్తిరించినట్టయితే మన పిల్లవాడు మన పిల్లవాడుగా ఉంటాడు, వాడితో సంబంధం లేకుండా ఉంటాడు. చాలామంది ఇళ్లలో పిల్లలందరూ చెడిపోతూ ఉండడానికి కారణం సహవాసం, ఎవరితో స్నేహం చేస్తున్నారో గమనించుకోకపోవడం. సాక్షాత్తు సూర్యుని యొక్క పుత్రుడైనటువంటి కర్ణుడు, అమోఘమైనటువంటి కుండలాలతో పుట్టిన కర్ణుడు, అద్భుతమైన కవచంతో పుట్టినటువంటి కర్ణుడు దుర్యోధనునితో సహవాసం కలిసి వసించడం ప్రారంభించాక పూర్తి భ్రష్టుడై దుష్ట చతుష్టయంలో ఒకడై కూర్చున్నాడు. భారతంలో దుష్టులు ఎవళ్ళు అంటే నలుగురు, ఆ నలుగురిలో ఒకడెవరంటే కర్ణుడు అని తేల్చేటటువంటి స్థాయికి వచ్చేసాడు. అంటే పిల్లవాడిని కనడం పెద్ద విశేషం కాదు, వాడిని పెంచడం పెద్ద విశేషం. ఈ శివశర్మ తన పుత్రుడి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్న తల్లి చేస్తున్నటువంటి గారాబం కారణంగా పరిస్థితి చేజారడం ప్రారంభించింది. ఒకనాటికి చెయ్యి జారిపోయింది కూడా.
ఓ ప్రతిరోజు వచ్చి తండ్రి సంధ్యావందనాన్ని చేస్తుంటే ఎందుకు ఆ జపం, ఎందుకు ఆ కొంగ జపం, దొంగ జపం, ఎందుకు ఆ చేయడం, నీళ్ళు ఇలా జలితే ఆకాశానికి ఎడతాయా, సూర్యుడికి ఎడతాయా, సూర్యుడి చుట్టూ రాక్షసులు వస్తారా, ఏమిటి వెర్రి మాటలు, నీకు బుద్ధి లేదు, వినేవాళ్ళకి బుద్ధి లేదు, ఈ స్థాయికి వచ్చాడు మాటల్లో. అలాగే ఆయన ఏదైనా కాస్త ధర్మాన్నో మరొకటో మరొకటో పది మందికి ప్రబోధిస్తూ ఉంటే ఎందుకు అనవసరమైన సోది, ఏంటి పేలాపన, చక్కగా పది ఎకరాలు కొనుక్కుని దాన్ని సేద్యం చేసుకుంటే దాని ద్వారా తిండైనా వస్తుంది, ఎందుకు అనవసరమైన మాటలు, ఈ పురాణాలు ఏమిటి, చేదస్తం ఏమిటని నోటికొచ్చినట్టుగా మాట్లాడడం ప్రారంభించాడు. కొంతమందికి లోకంలో ఒక విశేషం ఉంటుంది, వాళ్ళకేదో తెలిసి తెలియంది ఒకటి తెలుస్తుంది, ఆ తెలిసిందే నిజం అనుకుని దాని ద్వారా అందరికీ దాన్నే ప్రచారం చేయాలి అని ఆలోచిస్తారు. దేవుడేమిటి, దెయ్యమేమిటి, వాడు ఎక్కడున్నాడు, అది ఎక్కడ ఉంటే నాకు చూపించమను అంటుంటాడు. నీకున్న అజ్ఞానమేదో నీలో దాచుకో, దాన్ని ప్రపంచమంతా ప్రచారం చేయాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు ఇలా ప్రచారం చేయమని పరమేశ్వరుడు నిన్ను పుట్టించను లేదు. నీ పనేదో నువ్వు చేసుకోక చేసేవాళ్ళని చెడగొట్టగలిగినటువంటి చెడగొట్టదలిచిన ఆలోచన నీకెందుకు? అంచేత ఇలా శివశర్మ పుత్రుడు ఇష్టం వచ్చినట్టుగా తండ్రిని నిందిస్తూ ఉంటే కొన్నాళ్ళు ఓపికగా ఉన్నాడు, కొన్నాళ్ళు సహనాన్ని వహించాడు. ఒకరోజున ఇంక తట్టుకోలేకపోయాడు ఆ దుఃఖానికి. ఇంచేత ఉన్నటువంటి ఒకే ఒక పుత్రుడు ఈ విధమైన వితండానికి వెళ్ళిపోతూ ఉంటే బాధకి తట్టుకోలేక త్వంకిరాతో భవ ముషికశ్చ, దుర్మార్గుడా, ఇంతటి నీచమైన పద్ధతి చేస్తున్నావు కాబట్టి నా తపశ్శక్తిని అంతటినీ వ్యర్థం చేసుకుంటూ వ్యయం చేసుకుంటూ చేస్తున్నావు, నువ్వు కిరాత లక్షణాలు కలిగిన వాడివై మూషికంగా పుట్టని శపించాడు. అంతే. ఆ శాపానికి అనుగుణంగా ఈ పుత్రుడు ఇద్దరుగా పుట్టాడు. కిరాతుడుగా పుట్టాడు, మూషికంగా కూడా పుట్టాడు. కిరాతుడు అంటే చెప్తాను, మూషికం అంటే ఎలుక. కిరాతుడు అనే మాటకి అర్థం నిజమైనటువంటి మాట ఏమిటంటే ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షుల్ని కొట్టడం, నేల మీద సుఖంగా తిరిగేటటువంటి మృగాలని కొట్టడం, నిష్కారణంగా వధించడం, ఏ విధమైన జాలి అనుకంప దయ అనేది లేకుండా తోవల్లో పెడుతూ ఉండేటటువంటి బాటసారుల దగ్గర ఏ ధనం ఉందో దాన్ని బెదిరించి లాగేసుకోవడం, ఇవన్నీ కిరాత ధర్మాలు. వాడు అలా తిరిగాడు. రెండో వాడు మూషికం, ఎలుక రూపంలో ఉండి ఎక్కడెక్కడి వాటిలన్నింటినీ ప్రత్యేకంగా దొంగతనం చేసి దాన్ని కలుగులో దాచేస్తుండేవాడు భూమిలో. ఇలా కిరాత మూషకాలుగా ఆ పుత్రుడు ఇద్దరిగా పుట్టాడు.
ఈ తండ్రి తల్లి కొన్నాళ్ళకి కాలం చేశారు. ఒక రోజున ఓ మహానుభావుడైన మహర్షి ఓ ఉసిరిక చెట్టు కింద కూర్చుని కార్తీక మాసంలో అందరికీ దివ్య బోధని చేస్తూ ఉంటే, దివ్య బోధ అంటే ఇదిగో ఇట్లాగే ఏదో karthika vaibhavam, కార్తీక మాస విశేషాలు, శంకరుని యొక్క గొప్పదనము అలా తెలియచేస్తూ ఉంటే ఈ మూషికం అంటే ఎలుక మెల్లగా కన్నంలో నుంచి యువతలకు వచ్చి అక్కడ ఉండేటటువంటి వ్యక్తులకి సంబంధించిన ఏవైనా ఆహార పదార్థాలు ఉన్నాయా, మరున్నాయా మరున్నాయా అని అలా గిర్రను తిరగడం ప్రారంభించింది. అందరూ దాన్ని కొట్టేయాలనో మరోటో మరోటో అలా బెదిరించాలనో చూస్తూ ఉంటే మహర్షి అన్నాడు, ఏమొద్దు దాన్ని. ఇదే సందర్భంలో కిరాతుడు వాడు వచ్చాడు. వచ్చి వీళ్ళ దగ్గర ఏమైనా ధనానికి సంబంధించిన సంచులున్నాయా, వీళ్ళు బలహీనుల్లానే కనిపిస్తున్నారు, అయినా దైవానికి సంబంధించి మాట్లాడుకునేవాళ్ళు వినేవాళ్ళు ఎప్పుడూ ఎదిరించే లక్షణం కలిగిన వాళ్ళు కాబట్టి వీళ్ళని బెదిరిస్తే ధనం వస్తుందనే అభిప్రాయంతో అతను వస్తే వీళ్ళందరూ కలిసి మూకమ్మడిగా దాడి చేయబోతే ఆ మహర్షి ఆ ఆ కిరాతుడిని కూడా ఏమొద్దన్నాడు. ఏమనద్దు అనేసరికి వీళ్ళాగారు. చిత్రం ఏమిటంటే ఈయన శంకరుణ్ణి గురించి కార్తీక మాసంలో పరమానందకరంగా ఉపన్యసిస్తూ ఉంటే ఆ మూషికం వినడం ప్రారంభించింది, ఈ కిరాతుడు వినడం ప్రారంభించాడు. ఆ ఇద్దరు వింటున్నారు, మొత్తం వినేవాళ్లతో సహా అందరూ వింటున్నారు. ఈయన చెప్తున్నాడు శంకరుని యొక్క గొప్పదనాన్ని గురించి. శంకరుని తల మీద గంగ ఉంటుందే, అది గంగ అంటే భార్య కాదు నాయన, గంగ అంటే ఆకాశ గంగ అని అర్థం. ఆకాశంలో ఎన్నెన్ని రహస్యాలు దాగుంటాయో అన్ని రహస్యాలన్నీ నిక్షిప్తం చేయబడినటువంటి జ్ఞానగంగ ఆ తల మీద ఉంది అని అర్థమని ఆయన వివరిస్తున్నాడు. వ్యోమకేశో జటాజూట స్థాణు రుద్ర ఉమాపతి. శంకరుడికి తల మీద ఉండేటటువంటి జుట్టు ఏది అంటే వ్యోమకేశ, ఆకాశం అని చెప్తుంది శాస్త్రం. ఆకాశంలో ఎన్ని రహస్యాలు మనం తెలుసుకోలేకుండా దాగున్నాయో అన్నీ ఈయన తల జుట్టుగా ఉన్నాయని శాస్త్రం. అంటే ఏమిటన్నమాట, మనం కూడా అంటుంటాం వాడి గురించి నాకు ఇన్ని విషయాలు తెలుసు అని తల జుట్టు పట్టుకుని చెప్తాం. శంకరుని యొక్క తల జుట్టు ఆకాశం. జుట్టులో ఉండేటటువంటి కేశాన్ని దాన్ని తీసి నేల మీద వేస్తే కనిపించి కనిపించకుండా ఎలా మన చేతిలో ఉంటుందో, అది నేల మీద కానీ పడ్డట్టయితే అసలు దాన్ని ఎలా మనం పట్టుకోలేమో అలా ఆకాశంలో అనేకమైన రహస్యాలున్నాయి. ఆ రహస్యాలని ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు కానీ గుర్తుంచుకోకపోయిన పక్షంలో అసలు గుర్తుండవు అని కూడా ఆకాశం తెలియజేస్తోంది. అంతటి ఆకాశ రహస్యాలన్నింటినీ తన శిరస్సులో దాచుకున్నటువంటి మహాద్భుతమైన మేధావి శంకరుడు. అది ఈయన చెప్తున్నాడు.
అటువంటి ఆకాశ జ్ఞానం అంతటినీ గంగ రూపంలో తల మీద నిలువరించుకున్నటువంటి వాడు, జ్ఞానగంగని ఉంచుకున్నటువంటి వాడు శంకరుడు తప్ప గంగా అనే పేరు కలిగిన స్త్రీని వివాహం చేసుకుని ఆవిడికి మెడలో మంగళసూత్రాన్ని కట్టి ఆవిడ్ని తల మీద పెట్టుకుని ఊరేగుతున్నవాడు కాదు అని చెప్పాడు. ఈ మూషికానికి ఆ కిరాతుడికి ఆశ్చర్యం వేసింది. ఎంత చక్కటి సమన్వయం రా, శంకరుడి యొక్క రూపం అంత గొప్పదా అని అనుకున్నారు. అలాగే శంకరుడు ఒంటి నిండా భస్మం పూసుకుంటాడు. భస్మం అంటే శ్మశానంలో కనిపించే బూడిద అనేది పై అర్థమైనా, పైకి కనిపించే విశేషమే అయినా, లోకం నుండి మనం ఇక్కడి నుంచి తీసుకు వెళ్ళగలిగిందంటూ ఏముండదు. మనం వెళ్ళిపోయిన తర్వాత భస్మం వస్తుంది తప్ప మనతో ఇది కూడా రాదు అనే యథార్థాన్ని శంకరుడు మనకి తెలియచేస్తాడు. ఒరే, నువ్వు ఎలాగా వెళ్ళిపోయావు, వెళ్ళిపోయిన తర్వాత నీకు మిగిలినటువంటిది ఏదో అదిగే ఈ భస్మం, ఇదిగో ఇక్కడ మిగిల్చి వెళ్ళావు జాగ్రత్త అని సూచించేవాడు శంకరుడు అని చెప్పాడు. ఇంకా ఆశ్చర్యం అనిపించింది మూషికానికి కిరాతుడికి. ఇక తాను ఒంటి నిండుగా భస్మాన్ని పూసుకుని నృత్యాన్ని చేస్తాడు శంకరుడు. ఆ నృత్యాన్ని చేసినటువంటి వేళ ఏ భస్మం బూడిద ఆ ఈ నేల మీద రాలుతూ ఉంటుందో రాలిన ప్రతి ఒక్క కణం నుండి కూడా ఒక్కొక్క ప్రాణి ఉద్భవిస్తూ ఉంటుంది. అంటే ఏ కర్షకుడు పొలంలో అలా ధాన్యాన్ని జల్లుతాడో ఒక్కొక్క ధాన్యపు గింజ ఎన్నెన్నో ధాన్యపు గింజల్ని అలా వృద్ధి చేయగలిగినటువంటి కంకుగా మారుతుందో అలా శంకరుడు నృత్యాన్ని చేసేటటువంటి వేళ శంకరుని ఒంటి నుండి పడ్డటువంటి ప్రతి విభూతి కణం, అంటే బూడిదలో కనిపించే చిన్ననైనటువంటి ఆ రవ్వ అనేకమైనటువంటి ప్రాణుల్ని ఉత్పత్తి చేసేదిగా అవుతుంది. అంతటి ఉత్పత్తి చేయగలిగిన శక్తిమంతుడు శంకరుడు అని చెప్తూ ఉంటే కిరాతుడికి మూషికంకి ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళాలని అనిపించల. నిజానికి మూషికానికి ప్రాణభయం ఉంది ఇందరి మధ్య. కిరాతుడికి తాను చేసినటువంటి తప్పుల కారణంగా ఎక్కడ వీళ్ళందరూ ఏం చేస్తారో అనే ప్రాణభయం అతడికి ఉంది. కానీ ఆ ఇద్దరూ కదలకుండా అక్కడే ఉండిపోయారు. అలాగే ఏ శంకరుడున్నాడో ఆయన శ్మశానంలోనే నివసిస్తూ ఉంటాడు. కైలాసం తనకి అమోఘమైన నివాస స్థానమైన బ్రహ్మాండమైన వెండికొండ ఉండి, పార్వతీదేవి తనకి భార్యగా ఉండి, అష్టసిద్ధులకి నవనిధులకి అధినేతగా ఉండి కూడా ఎందుకు ఇదంతా నాకు అని చెప్పి శ్మశానంలో ఉండేటటువంటి మహానుభావుడైన శంకరుడు విపరీతమైనటువంటి వైరాగ్య బుద్ధి కలిగినవాడు.
లోకంలో ధనం ఉండొచ్చు, లోకంలో పాండిత్యం ఉండొచ్చు, లోకంలో అమోఘమైన హోదాలు ఉండొచ్చు. ఏమున్నప్పటికీ కూడా ఆడంబర విధానం కంటే నిరాడంబరంగా జీవించడంలో ఒక గొప్పదనం ఉందని శంకరుడు తెలియచేస్తున్నాడని ఇలా శంకరుణ్ణి గురించినటువంటి మహావిశేషాలన్నిటినీ ఆ పండితుడు చెప్తూ ఉంటే మూషికం కిరాతం అలా కిరాతుడు మూషికం అలాగే వింటూ ఉండి మొత్తం కార్తీక పురాణం అంతా ముగిశాక మిగిలిన వాళ్ళందరూ నమస్కరిస్తూ ఉంటే ఈ ఇద్దరూ కూడా నమస్కరించి, స్వామి ఎంత అమోఘమైనటువంటి కనువిప్పుని కలిగించారు, మీరు చెప్పినటువంటి కార్తీక పురాణాన్ని విన్న తర్వాత మీ అమోఘమైన పాండిత్య శక్తి ఆధారంగా ఆ శంకరుణ్ణి మననం చేసుకుంటున్నటువంటి కారణంగా మాకు పూర్వ జన్మ జ్ఞానం కలిగింది అన్నాడు. ఆశ్చర్యపడ్డాడు పండితుడు. నేను చెప్పిన దానివల్ల పూర్వజన్మ జ్ఞానం అవును వచ్చింది. నేను మూషికంగా పుట్టాను, ఒకే పిల్లవాళ్ళం మీ ఇద్దరం, ఒకళ్ళని ఇద్దరంగా కలిగాం. నేను మూషికం, వాడు కిరాతుడు, అంటే కమల పిల్లలుగా జన్మించామన్నమాట. ఇక్కడ మూషికం అంటే ముషస్తేయే, కేవలం దొంగతనం చేయడమే మా లక్షణం. మా అంటే నా లక్షణం. ఎక్కడెక్కడ మహర్షులు దాచుకున్నటువంటి పదార్థాలని అలాగే వాళ్ళకు ఉన్నటువంటి వస్తువుల్ని అన్నీ దాచుకుని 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 భూమిలో ఉన్నటువంటి సొరంగంలో దాచాను. ఒక్కరోజైనా వాటిని అనుభవించానా? అనుభవించలేదు. కాకపోతే ప్రతిదాన్ని అలా ఎక్కడో భూమి లోపల ఉండే అట్టడుగు పొరల్లో దాచడం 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 నా అలవాటు. ఇలా ఉన్నటువంటి నన్ను పెద్ద నిడిపోయినటువంటి పాము ఒకటి తినడానికి వస్తే దాని బుసల చప్పుడిని విని లోపల ఉన్నటువంటి నా ద్రవ్యం, అంటే అక్కడక్కడ దొంగతనం చేసిన ద్రవ్యం మొత్తాన్ని అక్కడుంచి వేరు వైపు నుంచి కలుగు చేసుకుని ఇంకో వైపు నుంచి పారిపోయి బయలుదేరి అక్కడి నుంచి బయలుదేరి మీ దగ్గరకు వచ్చాను. కాబట్టి నాకు ఒకటి అర్థమైంది, తాను అనుభవించకుండా ఇతరులకి దానం చేయకుండా ఎవడైతే కేవలం దాస్తూ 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 ఉంటాడో వాడు ఖచ్చితంగా ఈ పాము వచ్చి నన్ను భయపెట్టిన కారణంగా ప్రాణభయంతో ఎట్లా నేను పారిపోయానో అలా అనుభవించకుండానే పోతాడనే యథార్థం నాకు తెలిసింది. కాబట్టి నా ఈ మూషిక జన్మలో నేను గ్రహించిన రహస్యం ఇది. మా నాన్న నా రోజున అలా ఎదిరించాను కాబట్టి ఈ దొంగతనాలే జీవనంగా కలిగి నువ్వు ఇలా జీవించని శపించడంలో ఉండే పరమార్థం ఏదో నాకు అర్థమైంది. ఇప్పటి నుంచి నేను దానం భోగో నాశ తిస్రో గతయో హి భవంతి విత్తస్య యో న దదాతి న భుంక్తే తస్య తృతీయాగతిర్భవతి. దానమైనా చెయ్యాలి, తానైనా అనుభవించాలి. అవకాశం ఉంటే దానాన్ని చేస్తూ అనుభవించడం కూడా చాలా మంచిది. అలా కానివాడు నాలానే ఏ విధమైనటువంటి ప్రయోజనం లేకుండా, నిష్కృతి ఏమాత్రము లేకుండా ఎందుకు కాకుండా పోతాడని నాకు తెలిసిందని మూషకమైంది.
కిరాతుడు అన్నాడు. కిరాతుడు అంటే పక్షుల్ని కొట్టేవాడు, అలాగే వ్యక్తుల్ని కొట్టేవాడు, జంతువుల్ని కొట్టేవాడు, దోచుకునేవాడు. నేను మా నాన్నని ఎదిరించినటువంటి కారణంగానే కవల పిల్లల్లో కిరాతుడిగా జన్మించాను. బ్రాహ్మణ జన్మలో పుట్టినటువంటి వాడిని అయినప్పటికీ కూడా సంధ్యావందనాన్ని చేయలేదు, అంతకుముందు స్నానాన్ని చేయలేదు. పోనీ స్నాన సంధ్యల్ని మాన్యవాడినైనా మా నాన్న చేస్తున్నది చూసి నేర్చుకోలేదు. చూసి నేర్చుకోని వాడినే అయినా కొంతవరకు నయమే, ఆయన ఎందుకు చేస్తున్నాడు అంటూ ఉండేవాడిని. ఆయన చేస్తున్న దాన్ని వ్యతిరేకంగా మాట్లాడడమే కాకుండా పది మందిలో ఆయన్ని అవమానిస్తూ ఉండేవాడిని. అందుకని పుట్టినది బ్రాహ్మణ జన్మే అయినా కిరాత ధర్మంలో నేనుండి ఎంత తప్పు చేశానా అని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నా తండ్రి ఎంత గొప్పవాడో ఇప్పుడు తెలుస్తోంది. ఆ తండ్రికి సాష్టాంగపడాలి అంటే ఇప్పుడు ఆయన జీవించి ఉన్నాడని నేను అనుకోవడం లేదు. ఎంతో తప్పు చేశాను కాబట్టి ఆ తండ్రికి ఈ కార్తీక మాసంలో నేను యథావిధి చేయవలసినటువంటి ఉత్తర క్రియల్ని ఎలా చేయాలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అన్నాడు కిరాతుడు. ఓ యథార్థాన్ని గమనించాలి. వర్షపు చినుకు ఇసుకలో పడుతుంది, వర్షపు చినుకు నల్లరేగడిలో పడుతుంది, వర్షపు చినుక చినుకు రాతి మీద పడుతుంది, వర్షపు చినుకు స్వాతి చిప్పలో పడుతుంది. మిగిలిన అన్ని చోట్ల పడ్డటువంటి వర్షపు చినుకుకి ఉండేటటువంటి ప్రయోజనం స్వాతి చిప్పలో కాని పడ్డట్టయితే ముత్యంగా అయ్యేటటువంటి ప్రయోజనాన్ని గమనించాలి. కార్తీక మాసంలో ఉండేటటువంటి ఈ పురాణాన్ని విన్న అందరూ ఇవాళకి వేళే బాగుపడిపోతారు అని అనుకోవడం సరికాదు. కానీ ఎవరో ఒక బుద్ధిమంతుడు ఉంటాడు, స్వాతి చిప్పలా తెరుచుకుని కార్తీక పురాణం అనేటటువంటి దీని ద్వారా వచ్చేటటువంటి ఓ మంచి చక్కనైనటువంటి నీటి చుక్కని ముత్యంగా గ్రహించగలిగినవాడు. అట్లాంటి వానికి ఇది చాలా ప్రయోజనపడుతుంది. అలాంటి వారు ఎవరో ఒకరు ఉంటారు. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వెయ్యి మంది అలా పరుగు పందెంలో పరిగెత్తితే వెయ్యి మందికి బహుమతి రాదు. ఒక్కడెవడో ఉంటాడు, వాడొక్కడు మాత్రమే నెగ్గగలడు. వాడికే బహుమతి లభిస్తుంది, వాడికే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వెంటనే ఆ పండితుడు అన్నాడు, నాయనా మీ ఇద్దరికీ పూర్వజన్మ జ్ఞానం కలిగింది కాబట్టి ఓ పని చేయండి. చక్కనైనటువంటి ప్రమిదని నేను ఇస్తాను, నూనెని దాంట్లో పోస్తాను, వత్తిని వేస్తాను, ఇద్దరూ చెరివైపు నుండి వెలిగించండి. దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ. మీరు చేసిన దోషాలన్నీ తొలగిపోవడానికి మీకు ఈ విధమైన ప్రాయశ్చిత్త జ్ఞానం కలిగింది కాబట్టి మీ తల్లి తండ్రి ఇరువురూ కూడా సుఖంగా ఆ లోకాలలో జీవించడానికి వీలుగా కార్తీకంలో ఈ రోజున దీపదానం చేయడం ఉత్తమం కాబట్టి దీపాన్ని నేను ఇస్తానని చెప్పి ఆ ఇద్దరి చేతను దీపాన్ని వెలిగింపజేశాడు ఆ పండితుడు. సర్వసంపత్ శుభప్రదం, అన్ని సుఖాలని సంపదని ఇచ్చేది.
దీపం ద్వారా మనశ్శాంతిని కలిగించేటటువంటిది karthika masam. అంచేత అటువంటి దీపాన్ని తండ్రి పేరను, గతించినట్లయితేనే తల్లి పేరన, అలాగే మనకి ఎవరైతే ఆత్మీయులుగా ఉండి మన కుటుంబం కష్టంగా ఉన్నటువంటి రోజున నాలుగు రూపాయలు ఇచ్చో మంచి మాటల్ని మాట్లాడో ఉద్ధరించారో అట్లాంటి వారి పేరిట పేరు తలుచుకుని దీపాన్ని కానీ వెలిగించినట్టయితే ఖచ్చితంగా ప్రాయశ్చిత్త జ్ఞానం కలిగిన మనకి, కృతజ్ఞతాపూర్వకమైనటువంటి బుద్ధి కలిగిన మనకి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. అంతటి ఉత్తమమైన దీపాన్ని వెలిగించి ఆ రోజున కిరాత మూషికలు స్వచ్ఛమైనటువంటి ఉత్తర జన్మని ఉత్తమంగా పొందగలిగాయి. అంతటి ఉత్తమమైనది దీపాన్ని వెలిగించడం, దీపాన్ని దానం చేయడం. అటువంటి కోటి దీప ఉత్సవంలో పాల్గొందాం, దీపాన్ని వెలిగిద్దాం, ఆ పితృదేవతల్ని సంస్మరించుకుందాం. పొరపాట్లు ఏవైనా చేసి ఉంటే మన్నించవలసిందని ప్రాయ.